ఇటుకగాడ మందమా, ఈ పాటల విందమా, ఉడత తాత అందమా, ఉయ్యాలేగు చందమా,
భర్త కొడుకు, భర్త కొడుకు, ఇటు ఇటు అటు అటు.
రుసులుంటే మంచిదే, ఎలుక వల్ల నష్టమా, ఏనుగెష్టి ఇష్టమా, ఐస్ క్రీమ్ చల్లనా, ఒంటి నడక మెల్లనా, వాడనేత తేలునా, అవుటు భలే పేలునా, అండ భలే నాగునా.
Very good.
Very very
Hi banana చెప్పు.
Hi banana, hi hi banana, peel banana,
గట్టి పాడు పాడు పాడు.
peel peel banana, eat banana, eat eat banana, drink banana, drink drink banana.
అంతే. Very good.
Very very. ఏం పేరు నీ పేరు? ఆకాష్. నీ పేరు ఏం పమ్మా?
Lakshmitha.
Lakshmitha. ఇప్పుడు ఈ బొమ్మ ఉందా? ఈ బొమ్మలో నీకు ఏం అర్థం అవుతుంది తల్లి? ఈ బొమ్మ ఏంటి?
ఏమేమి ఉన్నాయి చెప్పు, ఏమేమి ఉన్నాయి చెప్పు.
ఏ చెట్టు ఈ బొమ్మ? ఏమేమి ఉన్నా బొమ్మలో?
అక్కడ ఏమేమి కనిపిస్తున్నాయి నీకు? ఆ బొమ్మలు. ఈ బొమ్మ పేరేంటి? ఇవేంటి? ఇవేంటి? ఇవి ఏమేమి చూసావా? అబ్బో, ఇవేటే ఇవేటే ఏంటి చెప్పు, పర్లేదు చెప్పు.
కొబ్బరికాయలు.
కొబ్బరికాయలు, కొబ్బరికాయలు.
ఇలా నువ్వే చెప్పమ్మా, ఇదేంటి చెప్పు, నువ్వే చెప్పురా తల్లి.
బాగా ఇవేంటే? అవేంటవి? ఇది ఇది ఇదేంటి చెప్పు. కాకి. అబ్బా, ఇదెవరే? ఇదెవరే? తాత మామ కదా, అంతేనా?
ఏ
మాట్లాడుకుంటున్నారా? చెప్పాలి అవి. ఊరే నువ్వు రివర్స్ లో పట్టుకున్నావు అయితే.
ఏం పేరు నీ పేరు?
లక్ష్మిత.
లక్ష్మిత. వెరీ గుడ్ రా, బాగా చదువుతున్నావు. ఇదేంటి తాటి చెట్టు? ఇది ఇదేంటిది?
అబ్బా, చేతిలో కరపాడు చెప్పేయాలి.
చేతిలో కర్ర, చేతిలో కర్ర, నొన్నటి బొర్ర, నొన్నటి బొర్ర, కొల్లకి జోడు, కొల్లకి జోడు, బోసినోడు, మోసి మోసి నవ్వు, మోసి మోసి నవ్వు. బాలల తాత, బాలల తాత, భారత నేత, భారత నేత. ఎవరమ్మ ఎవరు? ఎవరమ్మ ఎవరు? గాంధీ తాత, గాంధీ తాత.
Very good, very good. చప్పట్లు కొట్టు, చప్పట్లు. ఏం పేరు నీ పేరమ్మా?
కన్విక.
నువ్వు పెద్ద అయితే ఏమవుతావు? పెద్ద అయితే ఏమవుతావు? డాక్టర్ అవుతావా, పోలీస్ అవుతావా, కలెక్టర్ అవుతావా,
ఏయ్
టీచర్ అవుతావా?
కలెక్టర్.
అబ్బో,
కలెక్టరే. వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి.
క్లాప్స్ కట్టండి రే వీళ్ళు గట్టిగా.
కలెక్టర్గా మీ అందరూ నీకు సెల్యూట్ చేస్తాను నువ్వు కలెక్టర్ అయితే. అర్థమైందా? ఏం చేస్తాం మనం కలెక్టర్ అయితే?
సెలవు చేస్తాము.
కలెక్టర్ గారు నమస్కారం అండి, మనం నమస్కారం పెట్టాలి మనం.
నమస్కారం అండి.
డాక్టర్ గారు అయితే డాక్టర్ అమ్మ,
నేను డాక్టర్ అవుతాను.
అబ్బో,
నువ్వు డాక్టరే. మెట్టపైనకి మరి డాక్టర్లు కరువు లేదురా తమ్ముడు, మీరు డాక్టర్లే అసలు.
అసలు ఫ్రీ సర్వీస్ సార్ మా నుంచి.
ఫ్రీ సర్వీస్ ఇదంతా.
అంతే.
లైబ్రరీ అంటాం,
ఇలా
లైబ్రరీ అంటాం. ఏమంటాం? లైబ్రరీ అంటే ఏంటి? పుస్తకాలు. పుస్తకాలు చూస్తే మనకి ఏం అర్థమవుద్ది, ఏం తెలుస్తుంది? చదువు కదా. అలాగే బొమ్మలు ఉంటాయి, బొమ్మల్లో మనం నీ నీతి కథలు ఉంటాయి కదా, ఆ నీతి కథలు మనం నేర్చుకుంటాం. ఆ నీతి కథల ద్వారా మన జీవితాన్ని మనం బాగు చేసుకుంటాం.
పట్టుకో నోటిని చూసుకోండి.
ప్రతి కథలో నీతి ఉంటది, నీతి ఉంటది లేదా?
బొట్లు చింపే కొట్టేస్తాను.
ఉంటది కదా. ఇటువైపు వచ్చాను అందరూ.
సార్ వైపు
స్టాండ్కి వచ్చేసరికి, సెకండ్ స్టాండ్ వచ్చేసరికి, third stand, fourth stand.
బొట్లు పెడతారు వాళ్ళు కళ్ళ.
Fourth stand వచ్చేసరికి ఆ బొమ్మ స్కూల్కి రావాలి. ఏంటి సరేనా? ఏం చేద్దాం సార్?